This is Lakshmi.
భారతదేశంలో పలు రకాల పప్పులను ప్రజలు విరివిగా వాడుతుంటారు. వాటిలో ఎర్ర కందిపప్పు ఒకటి. దీన్నే masoor dal, mysore pappu అని కూడా అంటారు. అన్నం, చపాతీ వంటి వంటకాల్లో ఉపయోగించే పప్పులో ప్రోటీన్, ఐరన్, ఫోలేట్, ఫైబర్, ఇతర ముఖ్యమైన ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి.
పుష్ప
ఇవి ఆరోగ్యానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. ఇవి ఉడికించడం కూడా చాలా సులభం. ఈ ఎర్ర కందిపప్పు ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. రక్తహీనతకి చెక్. ఎర్ర కందిపప్పుతో చేసిన పదార్థాలు తరచుగా తింటూ ఉంటే రక్తహీనత సమస్య ఉండదు. రక్తంలో ఎర్ర రక్త కణాల స్థాయి తక్కువగా ఉండడాన్ని రక్తహీనత అంటారు. మామూలుగా రెడ్ బ్లడ్ సెల్స్ కణజాలాలకు ఆక్సిజన్ తీసుకెళ్తాయి.
వీటి
కౌంట్ తక్కువగా ఉంటే అలసట, బలహీనత, ఇతర సమస్యలు తలెత్తుతాయి. మసూర్ దాల్లో ఐరన్, ఫోలేట్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి రెండు ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి చాలా అవసరం. మసూర్ దాల్ను క్రమం తప్పకుండా తినటం వల్ల ఎర్ర రక్త కణాల సంఖ్య పెరుగుతుంది, రక్తహీనత నివారించవచ్చు. ఫోలేట్ కూడా ఒక రకమైన విటమిన్ బి. ఇది గర్భిణులకు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది శిశువులో పుట్టుకతో వచ్చే లోపాలు నివారించడంతో సహాయపడుతుంది. వెయిట్ లాస్ కు బెస్ట్ ఫుడ్. ఎర్ర కందిపప్పు తినడం ద్వారా బరువు తగ్గవచ్చు.
కిలోల బరువు
తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ ఫుడ్ అవుతుంది, ఎందుకంటే ఇందులో ఫైబర్, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలిగిస్తుంది, ఆకలిని తగ్గిస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, డైజెషన్ పవర్ ఇంప్రూవ్ చేస్తుంది, మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. మెదడుకు మంచిది masoor dal. కండరాలు, మెదడును బలపరుస్తుంది. ఈ పప్పులో ఉండే మొక్కల ఆధారిత ప్రోటీన్ మజిల్ బిల్డ్ రికవరీలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది నాడీ వ్యవస్థ, మెదడు పనితీరుకు మద్దతు ఇచ్చే ఖనిజాలను కూడా కలిగి ఉంటుంది. అధ్యయనాల ప్రకారం masoor dal తినడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. ఫలితంగా గుండె, ధమనుల ఆరోగ్యం పదిలంగా ఉంటాయి. పప్పు రక్తపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ పప్పును డైట్ లో చేరిస్తే స్కిన్, హెయిర్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఇందులోని విటమిన్లు, ఖనిజాలు స్కిన్ హైడ్రేషన్, సాగే తత్వాన్ని పెంచుతాయి. కాకుండా ఇందులో ఫ్రీ రాడికల్స్ తో పోరాడి అకాల వృద్ధాప్యం, ముడతలను నిరోధించే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. చర్మం, స్కాల్ప్ ను శుభ్రపరచడానికి, ఎక్స్ఫోలియేట్ చేయడానికి ఫేస్ ప్యాక్ లేదా హెయిర్ మాస్క్ కూడా masoor dal ఉపయోగించవచ్చు.
న్యాచురల్
ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్స్, చుండ్రు, జుట్టు రాలడాన్ని కూడా నివారిస్తుంది. ఓకే గైస్, మీరు ఒకసారి ఈ దాల్ను వాడి చూడండి.
మీరు.
మీరు అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.